ఎటు తిప్పి అటు తిప్పి కింద తెంగేవా? రాని రాని వాళ్ళు ముందు రాని ముందు రాని ముందు రాని వాళ్ళు రాని స్లోగా వా బాబా స్లోగా వా తిరుమల. బాబా.
సంక్షేమ పథకాల సారథివన్నా, ఫ్యాను గుర్తు జెండలెత్తి కదిలినాడురా జనం బిడ్డడమ్మా అవినాష్ రెడ్డన్నా.
అన్న నువ్వే గెలిచేద ఈ యుద్ధం, నీ జెండనే మా భుజమున మోస్తాం, ఎవడొస్తాడని ఎదురుగా చూద్దాం, వైసీపీ జెండన ఎగరేస్తాం. ఈ పొత్తు గుండె గుంపులు గుంపులు వచ్చిన జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జన గుండెల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా.
నిన్నే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, ఏనాటికి ముమ్మాటికి నమ్ముకుంది నిన్నొకడిని మాత్రమే. చుక్కలు ఎన్ని ఉన్నా మా స్ఫూర్తివి నువ్వే, దిక్కులు ఎన్ని ఉన్నా మా దిక్కున నిలబడి తలబడి కలబడి గెలిచిన నేతవు భ్రాతవు దూతవు సావి నువ్వు, మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే. గడప గడప నడిచొచ్చే బడుగు కడుపులను నింపే ముద్ద నువ్వే, నడిగడ్డ వింటూ పరిగెత్తుకొచ్చే నిరుపేద బిడ్డలకు విద్య నువ్వే, కంటి నీరు తుడిచే మా అమ్మఒడి నువ్వే, మేలు కొలుపు మా.
అందరం కూడా మన పార్టీ కోసం చిత్తశుద్ధిగా ఎన్నికల ప్రచారం నిర్వహించాం. ఈరోజు ఈ యొక్క ప్రచారం ఒక చివరి దిశకు వచ్చేసింది. ఇంకా మూడు నాలుగు రోజుల్లో అంటే పదమూడవ తేదీ మనమందరం కూడా ఎన్నికలకు పోబోతున్నాం. ఎన్నికలకు పోబోయే ముందు మన పార్టీ, మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు చేసినటువంటి మేలు ఒకవైపు ఉంటే, ఒకవైపు కళ్ళబొల్లి మాటలు చెప్పి సాధ్యం కానటువంటి హామీలన్నీ చెప్పి ప్రజలను మభ్యపెట్టేటువంటి పరిస్థితిలో తెలుగుదేశం పార్టీ ఉంది. ప్రజలకు ఎవరు మేలు చేశారు, ప్రజలకు ఏ పార్టీ వల్ల లబ్ధి జరిగిందనేటువంటి విషయం నేను గడిచిన నెల నుంచి జరుగుతున్నటువంటి ప్రచారంలో చూస్తే ఎక్కడికి పోయినా కూడా పేదల నుంచి, మహిళల నుంచి, ఆఖరికి చిన్న చిన్న స్కూల్ పిల్లలను కూడా నేను అడుగుతా ఉండా, ఎట్లుందబ్బా మీ ప్రభుత్వము, ఎట్లెట్లా ఏమేం జరుగుతున్నాయంటే చిన్న పిల్లోళ్ళు అయితే ఏ గ్రామానికి పోయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ టోపీ పెట్టుకొని, జెండా పెట్టుకొని, కండువాలు పెట్టుకొని జై జగన్ అని చెప్పి వాళ్ళు ఇస్తున్నటువంటి నినాదాలే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తప్పకుండా గెలవగలుగుతారనే దానికి మన అందరూ కూడా అర్థం చేసుకోవాలా. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో ఏం మాట్లాడుకుంటున్నారో చిన్న పిల్లలకు తెలుసు. చిన్న పిల్లల యొక్క మనసులో వాళ్ళ యొక్క తల్లిదండ్రుల యొక్క మనసును గ్రహించేటువంటి శక్తి ఉంటుంది. ఏ గ్రామంలోకి పోయినా ఏ చిన్న పిల్లల్ని చూసినా కూడా జై జగన్ అనేటువంటి నినాదం తప్ప వేరేది ఏది నాకు ఇంతవరకు వినపడలేదు. ఏ యొక్క గడప దొక్కి ఏ మహిళను అడిగినా కూడా అన్నా తప్పకుండా జగనన్న యొక్క రుణం మేము తీర్చుకోవాలా, ఆయన చేసిన సహాయం మాకు ఎవరూ చేయలేదని చెప్పి ఈరోజు ప్రతి మహిళ దీవిస్తా ఉందంటే అదే జగన్ జగన్ అన్న యొక్క విజయానికి దాసోహం అని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్క మహిళకు బడికి పోయేటువంటి పిల్లలు ఉండేటువంటి వాళ్ళకందరికీ కూడా అమ్మఒడి పథకం, నలభై ఐదు సంవత్సరాలు దాటేటువంటి ప్రతి ఒక్క మహిళకు కూడా ఈరోజు ఈరోజు ఆసరా పథకం, ఈరోజు డ్వాక్రా వాళ్ళకందరికీ కూడా ఈ యొక్క సున్నా వడ్డీ యొక్క పథకం, రుణమాఫీ పథకం ఇవన్నీ జరుగుతున్నాయంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారి చలువే అని చెప్పి మనం అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి.
శివ నో శివన్న ఆ జెండా దింపమన్నాట.
ఈ విషయం మనం ఎవరు చెప్పినా చెప్పకపోయినా మహిళలు, నేను వ్యక్తిగతంగా చెప్తున్నా, వేంపల్లె పట్టణంలో నేను తిరిగినప్పుడు లేకుంటే పల్లెల్లో తిరిగినప్పుడు మా ఓటు జగనన్నకే అని చెప్పి మహిళలు స్పష్టంగా వచ్చి చెప్తున్నారంటే దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలా.
కొన్ని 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 గ్రామాల్లో ఇంకా ఈ యొక్క డ్వాక్రా మహిళలకు రావాల్సినటువంటి సున్నా వడ్డీ ఇంకా కొన్ని గ్రూపులకు అందలేదు. నేను జగనన్న దృష్టికి, వాళ్ళ ఓఎస్సీ దృష్టికి తీసుకొని పోయినప్పుడు వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే, మనమేమో డబ్బులు ఇమ్మని చెప్పి మనం గవర్నమెంట్ పంపించినాం. ఏ రకంగా అయితే ముసలోళ్ళ పెన్షన్ అంతా కూడా ఈ యొక్క చంద్రబాబు నాయుడు ఆపి పెట్టారో అదే రకంగా ఇది కూడా ఈ ఎలక్షన్ కమిషన్ చేతిలో కంప్లైంట్ చేసి ఇవన్నీ కూడా ఆపిచ్చారు. మరి జగనన్న నిన్ననో మనం మీరు చూసింటారు, ఆయన ఇచ్చినటువంటి ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్, ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసినటువంటి వెంటనే మొట్టమొదటి బటన్ మీ యొక్క మహిళలకున్నటువంటి పెండింగ్ జీరో జీరో పర్సెంట్ వడ్డీ కానీ లేకుంటే ఆసరా కానీ ఏమైనా బ్యాలెన్స్ ఉంటే అవన్నీ కూడా ఇచ్చేటువంటి కార్యక్రమాలు మీకు జరుగుతాయి. ఏమా పెన్షన్ వస్తా ఉందా అని, లేదు నాయన రెండు నేను అడిగినాను వాళ్ళకు, జగనన్ననే ఈ రోజు అధికారంలో ఉండింటే ఈ ప్రాబ్లం ఉండేదంటే, నాయన అందరూ కూడా మాకు ఆపినారు, మళ్ళా జగనన్న వస్తాడు పెన్షన్ ఇస్తాడని చెప్పేటువంటి కార్యక్రమం వాళ్ళందరూ.